నమస్కారం అండి. వెళ్ళిన పని ఏమైంది? కాయా పండా? ఫోన్లో వినిపిస్తున్న భర్త ప్రశ్నకి ఏం సమాధానం చెప్పాలో తెలియక మౌనం వహించింది సుజాత. నువ్వు నీళ్లు నములుతూ కూర్చుంటే ఇక్కడ నాకు ఫోన్ బిల్లు వాచిపోతుంది. అసలు అక్కడికి ఎందుకు వెళ్ళావో గుర్తుందే? తొందరగా ఏదో ఒకటి తేల్చి కొంపచేరు. చెయ్యి కాల్చుకోలేక చస్తున్నాను. కోపంతో మండిపడుతున్న భర్తకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఇంకా జాప్యం చేస్తే ఇంకెన్ని మంగళహారతులు వినాల్సొస్తుందో అనే భయంతో ఇద్దరూ చాలా బిజీగా ఉంటున్నారు, మాట్లాడడమే కుదరలేదు మెల్లగా అంది. మీనమేషాలు లెక్క పెట్టకు. రాత్రికి ఇద్దరూ కొంప చేరగానే అమీ తుమీ తేల్చేసిరా. శుభంగాడు స్కూల్కి వెళుతున్నాడా? నువ్వైనా వాడితో తెలుగులో మాట్లాడు, అక్షరాలు అవి దిద్దించు. ఇవ్వాళే వాళ్లతో మాట్లాడు. ఓకే, ఇక ఉంటాను. ఫోన్ డిస్కనెక్ట్ చేసిన శబ్దానికి ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చింది సుజాత. ఏమిటో ఈ కాలం పిల్లలు పెద్ద పెద్ద చదువులు చదివి పెద్ద పదవుల్లో రాణిస్తున్నారు, కానీ జీవితంలో ఓడిపోతున్నారు. కారణాలు వెతికితే ఏమీ కనిపించడం లేదు. పైగా బయటవారి దగ్గర చూపే ఓర్పు జీవిత భాగస్వామి దగ్గర చూపలేకపోవడం, తాను పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అన్నట్లు ప్రవర్తించడం చూస్తే వీళ్ళకి ఇంకా మెచ్యూరిటీ రాలేదనిపిస్తుంది. అసలు వీళ్ళకి ఎప్పటికైనా మెచ్యూరిటీ వస్తుందా? ఇంట్లో వాళ్ళ మాట వినాలని కానీ అర్థం చేసుకోవాలని కానీ తెలీదా? ముప్పై ఏళ్ల మురిపమైన ఉద్యోగానికిచ్చే ప్రాధాన్యత చెయ్యి జారితే పొందలేని జీవితానికి ఇవ్వడం లేదు. ఎందుచేతనో ఆలోచనలతో ఆరు నెలల వెనక్కి వెళ్ళింది సుజాత. కొడుకు దగ్గర నుంచి వచ్చిన వాట్సాప్ కాలు కాళ్ల కింద నీళ్లు పోసింది. ఒంట్లో నెత్తురు ఆవిరైన భావన, నోట్లో నుంచి మాట రాలేదు. స్పీకర్లో నుంచి కొడుకు మాటలు విన్న భర్తది అదే పరిస్థితి. ఇదేమిట్రా ఈ నిర్ణయం? ఇద్దరూ ప్రేమించే పెళ్లి చేసుకున్నారు కదా, మరిప్పుడు ఇదేంటిలా? తడబడుతూ ప్రశ్నించింది సుజాత. కొడుకు దగ్గర నుంచి సమాధానం రాకపోయేసరికి, అది కాదురా, ఇదేం బొమ్మల పెళ్లి కాదుగా, కావాలనుకున్నప్పుడు బొమ్మలకి దండలు వేసి అక్కర్లేదనుకుంటే బొమ్మల్ని తీసుకువెళ్ళిపోవడానికి పెళ్ళి, ముగ్గురు బతుకులు ముడిపడి ఉన్న జీవితం అంది సుజాత. మాకు ఈ డైలాగులు తెలుసు, మేము సినిమాలు చూస్తాం, మాకు చెప్పలేదే అని అనకుండా ఉండేందుకు ముందుగా మీకు చెప్పాం అంతే. కొడుకు గొంతులో చిన్నప్పటి మొండితనం వినిపించింది సుజాతకి. ఓహో, మాకు తెలియజేస్తున్నావన్నమాట. సరే మరి, శుభంగాడి గురించి ఏం ఆలోచించారు? మీ అత్తగారికి ఈ విషయం తెలుసా?
ఆలోచించడానికి ఏముంది? వర్షిష్టం, తనకెలా కావాలంటే అలా చేసుకొని తన వాళ్ళకి తను చెప్పుకుంటుంది. ఇదేం ప్రపంచంలో పదో వింత కాదు, అందరూ చేస్తున్నదే మేము చేస్తున్నాం. ఓకే, ఎంత సులువుగా చెప్పాడో. ఆ పాటి సమన్వయం ఇద్దరిలో ఏ ఒక్కరికైనా ఉన్నా ఇప్పుడు ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది? ఈ కాలం పిల్లలకి అంతా తొందరే. ఏమైనా అంటే డిజిటల్ యుగం, ఫాస్ట్గా లేకపోతే ఎలా అని సమాధానం. ఏమిటే నీ కొడుకు వాగుతున్నాడు? మన ఇంటా వంట ఉందా ఇది? రేపు నలుగురిలో తలెత్తుకు తిరగాలా వద్దా? లవ్వు గివ్వు అని తమిళ పిల్లని తెచ్చి నెత్తిన పెట్టాడు. వద్దురా మనకి ఇలాంటివి అని చెప్పడం పోయి కాలం మారిందండి, పెళ్ళిళ్ళు వాళ్ళ ఇష్టప్రకారమే జరగాలి అని తందానా పాడావు. ఇప్పుడు విడాకులు అంటున్నాడు, వెళ్ళి తాళం వెయ్యి అని కోపంతో ఊగిపోతున్న భర్తని సముదాయించలేక మౌనం వహించింది సుజాత. శాంతంగా ఆలోచించి పరిష్కరించవలసిన సమస్య కానీ ఇలా అరుచుకుంటే లాభం లేదని తెలిసిన సుజాత ముందుగా వియ్యాల వారితో మాట్లాడి వారి అభిప్రాయం కూడా తెలుసుకుందామని ఫోన్ చేతిలోకి తీసుకుంది. నెంబర్ నొక్కకముందే వియ్యంకుడి నెంబరు ఫ్లాష్ అవుతూ రింగ్ అయింది మొబైల్లో. ఓ మారి కలిసి మాట్లాడుకుందాం అని నిర్ణయించుకున్నారు. ఈ లోపున సుజాత కోడలికి ఫోన్ చేసింది. ఎన్నో రకాలుగా అడిగినా, సారీ అత్తమ్మా, రోజూ గొడవలు పడుతూ ఎడమొహం పెడమొహంగా ఉండే బదులు విడిపోతేనే మంచిది అనే నిర్ణయానికి వచ్చాం అంటుందే తప్ప మరో మాట లేదు. కొడుకుని కదిపితే తనే విడిపోదామంది. అలా అన్న తర్వాత ఇంకేం మిగిలింది? నేను సరే అన్నాను అంటాడు తప్ప మరో మాట లేదు. వియ్యంకుడికి యాభై ఏళ్లకి లేక లేక పుట్టిన ఒక్కగానొక్క కూతురు. ఈ వయసులో ఇలాంటి వార్త వారి ఆరోగ్యాల మీద దెబ్బ కొట్టింది. మనోవ్యాధికి మందేది? ఆరోగ్యరీత్యా కదల్లేని పరిస్థితి వాళ్ళది. ఉద్యోగ బాధ్యతలతో కదల్లేని పరిస్థితి భర్తది. అయినా ఇలాంటి సున్నితమైన విషయాల్లో భర్త తలదూర్చకపోతేనే మేలు అనుకుని పదేళ్లకి వీసా ఉన్న సుజాత పదకొండో రోజున అమెరికా చేరుకుంది. అప్పటినుంచి తీరుబాటుగా కూర్చుని పిల్లలతో మాట్లాడాలని చూస్తోంది. పిల్లలు దానికి అవకాశం ఇవ్వకుండా తప్పించుకుంటున్నారు. ఆఖరికి భర్త చెప్పినట్లు ఆరు నెలలు ఉత్తినే గడిచిపోతాయా? అసలు వాళ్ళు తన్ని మాట్లాడనిస్తారా? అన్నీ ప్రశ్నలే. సమాధానాలు ఎప్పటికి దొరుకుతాయో?
నానమ్మా ఎక్కడున్నావు? నిన్న నువ్వు నేర్పిన మృత్యుంజయ మహామంత్రం నాకు వచ్చేసిందిగా, విను. ప్రాంప్టింగ్ లేకుండా చెప్తే క్రెడిట్స్ వస్తాయిగా. స్కూల్ యూనిఫామ్లో పరిగెత్తుకొచ్చాడు శుభం. ఉండు, నాన్నకి హగ్గు కిస్సు ఇచ్చేసి వస్తా అంటూ తండ్రి గదివైపు పరిగెత్తాడు. వాడికి ఇంగ్లీష్ తప్ప మరే భాష రాదు. అందుకే వాడితో అందరూ ఇంగ్లీష్లోనే మాట్లాడాలి. అమ్మా నాన్నల ముద్దు మురిపాలతో పెరిగిన వాడు వీక్ డేస్లో అమ్మ దగ్గర, వీకెండ్స్లో నాన్న దగ్గర ఉండాలని తెలిస్తే ఏమవుతాడు? వాడి భవిష్యత్ ఏంటి? తల్లిదండ్రుల ప్రేమకు దూరమైన పిల్లల్లా వాడు సంఘ విద్రోహిగా మారతాడా? తలుచుకుంటేనే దడపుట్టించే ప్రశ్నలు కలవరపరచసాగాయి. ఆలోచనలకి స్వస్తి చెప్పి వాడి ఆటపాటల్లో మునిగిపోయింది సుజాత. ఆ సమాధానం దొరికే సమయం అతి తొందరలోనే రాబోతుందని అప్పటికి సుజాతకి తెలీదు. నానమ్మా అంటూ కాళ్ళకి చుట్టుకొని వెక్కి వెక్కి రాగాలు పెడుతున్న మనవణ్ణి ఎలా సముదాయించాలో తెలియలేదు సుజాతకి. ఏమైందమ్మా? స్కూల్లో దెబ్బ తగిలిందా? చూపించు, మంత్రం వేసేస్తా, నొప్పుండదు. నోనో, నాకేం కాలేదు. మరెందుకు ఏడుస్తున్నావు? నీకు తెలుసుగా నువ్వేడిస్తే నాకు ఏడుపొస్తుందని. మాట పూర్తి కాకముందే సుజాత కళ్ళల్లో నీళ్ళొచ్చాయి. ఏడవకు నానమ్మా, నేను ఏడవనులే. మరే మరే నా ఫ్రెండ్ మేక్స్ తెలుసుగా? తెలుసు. వాళ్ళ మమ్మీ డాడీ డైవోర్స్ తీసుకున్నారు కదా. వీక్ డేస్లో మమ్మీ దగ్గర, వీకెండ్స్లో డాడీ దగ్గర ఉండేవాడు. ఇప్పుడేమో డాడీకి గర్ల్ ఫ్రెండు, మమ్మీకి బాయ్ ఫ్రెండు వచ్చారు. డాడీ ఏమో వీకెండ్స్కి తీసుకువెళ్ళడం మానేశాడు. మమ్మీ ఏమో వీణ్ణి బాగా పనిష్ చేస్తుంది. మమ్మీ బాయ్ ఫ్రెండ్ కూడా వీణ్ణి బాగా పనిష్ చేస్తున్నట్ట. మేక్స్ని వెల్ఫేర్ సెంటర్లో చేరుస్తారట. అక్కడ మమ్మీ డాడీ లేని పిల్లల్ని చేరుస్తారట. వాడు చాలా దిగులుగా ఉన్నాడు నానమ్మ. తిరిగి వెక్కి వెక్కి ఆడవసాగాడు. వాణ్ణి ఎలా ఓదార్చాలో తెలియలేదు సుజాతకి. అయినా వాడి దుఃఖం చూడలేని సుజాత, ఏడవకు నాన్న, మేక్స్ వెళ్ళిపోతే మరో ఫ్రెండ్ దొరుకుతాళ్లే. వెల్ఫేర్ సెంటర్స్లో పిల్లల్ని బాగా చూసుకుంటారమ్మా. అక్కడెవరూ పిల్లల్ని కొట్టరు, మంచి స్కూల్స్లో చదివిస్తారు. నువ్వేం మేక్స్ గురించి బెంగ పెట్టుకోకు అంటూ వాడి వెన్ను నిమరసాగింది.
నేనేం మేక్స్ గురించి ఆడవడం లేదు, ఉక్రోషంగా అరిచినట్లు అన్నాడు శుభం. మరి? అయోమయంగా అంది సుజాత. నీకు తెలుసా నానమ్మ, మమ్మీ డాడీ కూడా డైవర్స్ తీసుకునేటట్టున్నారు, నానమ్మ వైపు చూస్తూ అన్నాడు శుభం. చచ్చా, అలాంటిదేమీ లేదమ్మా. నీకు తెలీదు నానమ్మా, లాస్ట్ జనవరి నుంచి వాళ్ళిద్దరూ వేరే వేరే రూమ్స్లో పడుకుంటున్నారు. రోజు గట్టిగా అరుచుకుంటున్నారు కూడా. మేక్స్ మమ్మీ డాడీ కూడా డైవర్స్కి ముందు ఇలాగే చేసేవారట. నాకు తెలుసు, వీళ్ళు కూడా డైవర్స్ తీసుకుంటారు, బావురుమన్నాడు శుభం. మనవని నిద్రపుచ్చుతున్న సుజాతలో ఎన్నో ఆలోచనలు. పసివాడు ఎంత వేదన పడుతున్నాడు. పిల్లాడి బాధ చూస్తూ కూడా తల్లిగా తన కొడుక్కి మంచి చెడు చెప్పకపోతే తన పెద్దతనం ఎందుకు, దొంగలు తోలడానికా? అవును చెప్పాలి, విని ఆచరిస్తే మంచిదే, లేకపోతే వాళ్ళ కర్మ. నిద్రలో కూడా వెక్కిళ్ళు పెడుతున్న శుభానికి దుప్పటి సరిచేసి హాల్లోకొచ్చింది. నిశ్శబ్దంగా డిన్నర్ చేస్తున్న కొడుకుని కోడల్ని చూస్తూ, నేను మీతో మాట్లాడాలి అనుకుంటున్నాను అంది సుజాత. మాట్లాడడానికి ఏమీ లేదమ్మా అంటున్న కొడుకుని ఆపి, అదే మీ చదువుకున్న వాళ్లతో ఉన్న సమస్య అంది. మాట్లాడాలనుకుంటే మాట్లాడు, కానీ ఫలితం ఉండదు. మనం చేసే ప్రతి పనిలోనూ లాభం ఉండాలనుకుంటే జీవితం వ్యాపారం అవుతుంది. సినిమా డైలాగ్స్ చెప్తున్నావా అమ్మా? సినిమాలు జీవితాల్లో నుంచే వస్తాయిరా. ఇన్నేళ్ల మీ ప్రేమ, పదేళ్ల మీ వైవాహిక జీవితం ఇలా ఎందుకైంది నాన్న? ఒక్కసారి ఒకరినొకరు నిందించుకోకుండా ఆలోచించుకోండి. మీరు ఆనందంగా గడిపిన సమయాలు అస్సలు లేవా? ఇద్దరూ ఇలా పిల్లి కుక్కల్లా పోట్లాడుకోవడానికి కారణాలేమిటి? ఒకరి మీద ఒకరికి ఇష్టం పోయిందా? లేక మరెవరి ఆకర్షణలోనైనా పడ్డారా? సుజాత ప్రశ్న పూర్తి కాకుండానే ఇద్దరూ ఒకేసారి అదేం కాదు అని జవాబిచ్చారు. మరి నీకు తెలుసు కదా, నేను వారంలో ఐదు రోజులు ట్రావెల్ చేయాలి. ఇంటికి వచ్చేసరికి భోజనం ఉండదు, బట్టలు వాష్ అయి ఉండవు, ఇల్లు పరమ బీభత్సంగా ఉంటుంది. ఎన్నిసార్లు చెప్పినా నీ కోడలు తీరంతే. రాను రాను నువ్వే చేసుకోవచ్చు కదా నన్ను అనకపోతే అంటుంది. నాలుగేసి గంటలు ఫ్లైట్లో ప్రయాణం చేసి ఒళ్ళు అలసిపోయి వస్తే సరైన తిండి కూడా లేకపోతే ఇక నాకు పెళ్ళెందుకు? నా లైఫ్కి బ్యాచులర్ లైఫ్కి తేడా ఏంటి? రోజూ నీ నస భరించలేను, వేరే మార్గం చూడు అంది. వేరే మార్గం అంటే విడిపోవడమా అన్నాను.
రోజూ తిట్టుకుంటూ కలిసుండే బదులు విడిపోవడమే మేలు అంది. సరే అని విడాకులకి ఏర్పాట్లు చేస్తున్నా అన్న కొడుకు మాటల్లో మొత్తం సమస్య అర్థమైంది సుజాతకి. సరే, నీ వైపు సమస్యను కూడా చెప్పమ్మా. నీకు తెలుసా మీ అమ్మా నాన్న మీ తొందరపాటు నిర్ణయానికి ఎంత బాధపడుతున్నారో? కోడలతో అంది సుజాత. ఆయన వైపు నుంచి ఆయన చెప్పారు కదా అత్తమ్మా, ఇక నా వైపు నుంచి అంటే నాది వర్క్ ఫ్రమ్ హోమ్, వంట మాట దేవుడెరుగు, మంచినీళ్లు తాగడానికి కూడా సమయం ఉండదు. మీరు చూస్తూనే ఉన్నారు కదా, ఏపాటి సమయం చిక్కినా శుభంగాడి ఫుడ్ ప్రిపేర్ చేయడం, వాడి బట్టలు వాష్ చేయడంతోనే సరిపోతుంది. మరి వరుణ్ బట్టలు నావి వెనక పడతాయి. శుభం స్కూలు నలభై మైళ్ళ దూరం, రోజు వాణ్ణి దింపాలి తేవాలి, అంటే సుమారు నలభై నలభై ఎనభై మైళ్ళ ప్రయాణం. అది కాక వాణ్ణి స్విమ్మింగ్కి, సాకర్ క్లాసులకి తీసుకువెళ్ళాలి. వీకెండ్స్లో చిన్మయ మిషన్ క్లాసెస్కి తీసుకువెళ్ళాలి. నాది శరీరమే, నాకు రెస్ట్ కావాలి. నీ బట్టలైనా వాషింగ్ మిషన్లో వేసుకోవచ్చుగా అంటే నాకు టైం లేదంటాడు వరుణ్. వీక్ డేస్లో ఎలాగూ ట్రావెల్లో ఉంటాడు కాబట్టి కనీసం వీకెండ్ క్లాసుల కన్నా శుభాన్ని వరుణ్ తీసుకువెళితే నాకు బట్టలు వాష్ చేసుకోవడానికి, డిష్ వాషర్ లోడ్ చేసుకోవడానికి వీలవుతుంది కదా. వర్ష తన ఇబ్బందుల్ని చెప్పుకుపోతుంది. నిజమే, సాఫ్ట్వేర్ ఉద్యోగాల్లో జీతాలు ఎక్కువ, పని కూడా ఎక్కువే. అమెరికాలో ఉన్న వాళ్ళకైతే పండగ పబ్బాలకు కూడా సెలవులు ఉండవు. పొద్దుట అమెరికా కస్టమర్తో మాట్లాడాలి, పనిచేసేవారు ఇండియాలో ఉంటారు కాబట్టి తెల్లవార్లు వాళ్ళతో మాట్లాడాలి. వీరికి రాత్రి పగలు తేడా లేదు, చేసే పనికి అంతూ పొంతూ కూడా ఉండదు. చిన్నప్పటి నుంచి ఇటు పుల్ల అటు పెట్టకుండా పెరిగిన పిల్లలు పెద్ద పెద్ద చదువులు చదివి పెద్ద కంపెనీలో పెద్ద జీతం అనగానే ఆకాశంలో విహరిస్తారు. వాస్తవంలో పడేసరికి ప్రేమ పెళ్ళో పెద్దలు కుదిర్చిన పెళ్ళో అయ్యి ఒకరో ఇద్దరో పిల్లలు కలిగి కష్టాలు మొదలవుతాయి. సరైన నిద్రాహారాలు లేక పని ఒత్తిడి తట్టుకోలేక వచ్చే చిరాకు ఇంట్లో వారి మీద చూపించడం మొదలు పెడతారు. కానీ ఒత్తిడి తగ్గించుకునే మార్గాలు మాత్రం వెతకరు. విడాకులే వారి సమస్యకి పరిష్కారం అనుకుంటున్నారు. ఆలోచనలో నుంచి బయటపడి తలనొప్పి వస్తే తల నరుక్కుంటామా, బాము రాసుకుంటామా? కొడుకును అడిగింది సుజాత. నువ్వు మరీనమ్మా, తలెవరైనా నరుక్కుంటారా? మరి మీరు అదే చేస్తున్నారు కదా. ముందు సమస్య ఎక్కడుందో తెలుసుకొని మందు వేయాలి గాని ఇదేమిట్రా అంటే మేము అనవసరంగా రియాక్ట్ అవుతున్నామనా? మాకు ఆలోచించే శక్తి లేదనా? శక్తి ఉంది, కానీ దాన్ని సరిగ్గా ఉపయోగించుకోలేకపోతున్నారు.
నీ ఉద్దేశంలో సమస్య ఎక్కడున్నట్లు? అలా అడిగావు బావుంది. సమస్య మీ ఉద్యోగాల్లో ఉంది. అయితే ఉద్యోగం మానేసి కూర్చోమంటావా? ఆ తొందరే వద్దనేది. సమస్యకి తగిన చర్య తీసుకోవాలి. వంకాయ కూరలో ఉప్పు ఎక్కువైందని నువ్వు, తిన్న కంచం తీయలేదని కోడలు కోర్టుకెక్కితే ఎలా? చిన్నవాడైనా శుభం చక్కగా తన వాదన వినిపించాడు. వాడి ప్రశ్నలకి మీ దగ్గర సమాధానాలున్నాయా? నీ చిన్నప్పుడు, చిన్నప్పుడేమిటి ఇప్పటికీను నాకు మీ నాన్నకి ఏ విషయంలోనూ అభిప్రాయాలు కలవలేదు. అంత మాత్రాన విడిపోయామా? కొన్నిసార్లు ఆయన మాటకి నేను విలువనిచ్చి పాటించాను. కొన్నిసార్లు నా మాట చెల్లించుకున్నాను. దేనికైనా పట్టు విడుపు ఉండాలి. సరే, మీరన్నట్టుగానే అభిప్రాయాలు కలవలేదని విడాకులు ఇచ్చేసుకొని మరో భాగస్వామిని వెతుక్కుంటే వారితో అభిప్రాయ భేదాలు రావని గ్యారంటీ ఉందా? అలా జరిగితే మళ్ళీ విడాకులా? శుభం వాడి అభిప్రాయం చెప్పాడు కదా. నేను కొన్ని సలహాలు ఇస్తాను, ఆలోచించండి, నచ్చితే పాటించండి, సరేనా? మేమెవరికీ తల వంచం. మమ్మల్ని ఏ బంధాలు కట్టిపడేయలేవు. మేం సర్దుకోలేం. కానీ ఎదుటివారన్నింటికీ ఒదిగుండాలి. ఇది మీ అభిప్రాయం. ఇది న్యాయమేనా? ఒకరు ఒక మెట్టు ఎక్కాలి, అవసరమైతే ఒక మెట్టు దిగాలి. మనం మాట్లాడే ప్రతి మాటని ఆచితూచి వాడాలి గాని నోరుంది కదా అని నోటుకొచ్చింది మాట్లాడితే ఎలా? ప్రతి యాక్షన్కి రియాక్షన్ ఉంటుంది అని చిన్నప్పుడు చదువుకున్న పాఠం జీవితాంతం గుర్తుంచుకోవాలి. ఆడకైనా మగకైనా ఇది వర్తిస్తుంది. ఒకటి చెప్పండి, మీ బాస్తో అభిప్రాయ భేదం వస్తే ఏం చేస్తున్నారు? సర్దుకుపోతున్నారా? మాటకి మాట అని దెబ్బలాడుతున్నారా? మాటకి మాట అంటే వెంటనే ఫైరే. కస్టమర్తోనూ ఇంకా జాగ్రత్తగా ఉంటాం. మీ సబార్డినేట్స్తోనూ చాలా జాగ్రత్తగా మంచిగా మాట్లాడి పని చేయించుకుంటారు, అవునా? మరి మీ ఇద్దరూ మాట్లాడుకునేటప్పుడు మాత్రం సామరస్యం ఎందుకు లోపిస్తుంది? మా కాలంలో ఆఫీసుల్లో పని కాబట్టి మేము ఆఫీసును గుమ్మం బయటే విడిచి ఇంట్లోకి వచ్చేవాళ్ళం. ఇప్పుడు మీకు ఇల్లే ఆఫీస్ కాబట్టి మీ ల్యాప్టాప్ మూసేయగానే మీ లైఫ్ మొదలవుతుంది. మీరు చేసే ఉద్యోగం ముప్పై ఏళ్ళు మాత్రమే, అది గుర్తుంచుకోవాలి. మిమ్మల్ని గమనించిన తర్వాత నాకు బోధపడింది ఏమిటంటే, ఇంటి పనులు నేనెందుకు చేయాలి, మగవాణ్ణి అనే అహంకారం నీది. నీతో సమానంగా ఉద్యోగం చేస్తున్నప్పుడు అన్నీ నేనెందుకు చేయాలి అనేది వర్ష అభిప్రాయం. మొత్తం మీ సమస్యలకి ఇదే కారణం. దీనికి సింపుల్గా ఒక సొల్యూషన్ చెబుతాను వినండి.
ఇద్దరూ బాగా సంపాదిస్తున్నారు కాబట్టి మీ ఇంటి పనులకి పని మనిషిని పెట్టుకోండి. పిల్లాడి స్కూల్కి దగ్గరగా ఇల్లు తీసుకుంటే ప్రతిరోజు నలభై మైళ్ళ దూరం ప్రయాణం తగ్గి నీ అలసట తగ్గుతుంది. వండుకోవడానికి సమయం లేదని ఏదో ఫాస్ట్ ఫుడ్ తిని, లేకపోతే అసలు తినక నీరసపడి ఆ కోపం పిల్లాడి మీదో భర్త మీదో చూపించే బదులు ఇండియన్ స్టోర్స్లో దొరికే కూరలు తెచ్చుకొని అన్నం వండుకుంటే సరి. లేదా ఇళ్లల్లో తయారు చేసి హోమ్ డెలివరీ చేసేవాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్లతో రోజువారీ ఏర్పాటు చేసుకున్నా హాయిగా గడిచిపోతుంది. మరో ముఖ్యమైన సంగతి స్ట్రెస్ మేనేజ్మెంట్. మన శరీరాన్ని, మైండ్ని అప్పుడప్పుడు రీఛార్జ్ చేసుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో మీకోసం మీరు సమయం వెచ్చించుకోవాలి. శని ఆదివారాల్లో మరీ ముఖ్యమైన కాల్స్ అయితే తప్ప ఆన్సర్ చేయకండి. మీ కుటుంబంతో మీకు నచ్చిన రీతిలో గడపండి. మూడు నాలుగు నెలలకు ఒకసారి అవుటింగ్కి వెళ్ళిరండి. ప్రతి చిన్న విషయానికి విడాకులు కాదు పరిష్కారం. ఎలా విడిపోవాలో కాక ఎలా కలిసి ఉండాలో ఆలోచించండి. మీ జీవితాలు మీవే కాదన్ను, కానీ మీ జీవితాలతో పెనవేసుకున్న పిల్లాడి గురించి కూడా ఆలోచించాలిగా. మీరు మీ తల్లిదండ్రుల దగ్గర ముద్దుమురిపాలు పొందారు. మరి వాడు చేసిన పాపం ఏంటి? మీరెదుర్కొన్న సమస్యలు మేము ఎదుర్కోలేదా? మీకు కనీసం ఆర్థిక సమస్య లేదు, కానీ మా దగ్గర చాలినంత డబ్బు ఉండేది కాదు. ఓ వీకెండ్ సినిమా అని, మరో వీకెండ్ పార్కుకని తక్కువ ఖర్చుతో ఉండే వాటిని ఎంచుకునేవాళ్ళం. అంతేకాని పిల్లల్ని ఇంటిని వదిలిపెట్టేయాలని ఎప్పుడూ అనుకోలేదు. భార్యాభర్తలు ఒకరికొకరు ఒదిగి ఉండడం తప్పు కాదు. ఒకరు కోపంలో ఉన్నప్పుడు మరొకరు తగ్గాలి. అంత మాత్రాన మనం ఓడిపోయినట్టు కాదు. సంసారం సాగరం అన్నారు కానీ సంసారం సమరం అనలేదు. ఈ చిన్న విషయం మీకు అర్థమైతే చాలు. నేను చెప్పాలనుకున్నది చెప్పాను. మీకు నచ్చితే ఆచరించండి, లేదా మీ ఇష్టం. నాకు పిల్లాడికి ప్రయాణానికి ఏర్పాట్లు చేయండి. నేను వాడిని అనాథగా వదలలేను అనేసి బెడ్రూంలోకి వెళ్ళి తలుపేసుకుంది. తన సూచన వాళ్ళకి ఆమోదయోగ్యమవుతుందో కాదో తెలియని ఆందోళన తెలతెలవారే వరకు నిద్రని ప్రసాదించలేకపోయింది. శుభం మెల్లగా నానమ్మా అని పిలవడంతో మెలకు వచ్చింది సుజాతకి. పదనానమ్మా, బ్రష్ చేసుకుందాం అనడంతో తలుపు తీసింది సుజాత.
సర్ప్రైజ్ సర్ప్రైజ్ శుభం అంటున్న అమ్మా నాన్నల్ని నమ్మలేనట్లు చూశాడు శుభం. ఇల్లంతా అలంకరించిన కొవ్వొత్తుల్ని, డైనింగ్ టేబుల్ పెట్టిన పువ్వుల్ని, కేక్ని చూసి wow, I love you, I love you mummy daddy, నానమ్మ దా ఫ్యామిలీ హక్ టైం అంటున్న శుభం మొహంలో కోటి చంద్రుల కాంతిని చూసింది సుజాత. వన్ సెకండ్ అని మిషన్ సక్సెస్ అని భర్తకి వాట్సాప్లో మెసేజ్ పెట్టి పరుగున వచ్చింది సుజాత. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.